బ్యాచిలర్స్ బాగున్నారా? ఈరోజు భోగి శుభాకాంక్షలు అందరికీ.
నూతన సంవత్సరం.
దాని గురించి ఈరోజు ఉదయాన్నే నిద్రలేసి పొద్దు పొద్దుగాల లేచి మా ఊరి నుంచి మూడు కిలోమీటర్ దూరం పోయి పొట్ట అడిగితే పొట్ట లేదు, పొట్ట అయిపోయింది, కాళ్ళు ఉన్నాయన్నాడు. సర్లే ఏదో ఒకటి చేసుకోవచ్చులే ఈరోజు అని చెప్పి తీసుకొచ్చాను. నాలుగు కాళ్ళు తీసుకొచ్చాను, నీట్గా కాల్చాను, ఇదో క్లీన్ చేస్తున్నాను. క్లీన్ కూడా ఎలా చేసుకోవాలంటే వీటి మధ్యలో వీటి మధ్యలో ఎంటికలు వస్తాయండి. ఈ మధ్యలో ఇట్లాగే ఇట్లా క్లీన్ చేసుకొని పురుగులు ఉంటాయి, ఆ పురుగులు కూడా పోవాలి. సో ఇలా బొచ్చు ఉంటుందండి, ఆ బొచ్చు తీయాలి. దీన్ని నీట్గా తీసి నీట్గా ఇట్లా కడుక్కొని క్లీన్ చేసుకొని, ఈ మనం పొట్టేల్లో తినాల్సింది మేకలో కానీ పొట్టేల్లో తినాల్సింది రెండే, ఒకటి కాలు, రెండోది పొట్ట. మన ఆరోగ్యానికి చాలా బాగుంటుంది ఈ రెండు తింటే.
అర్థమవుతుంది.
బోటి బోటి అండి, బోటి కాళ్ళు, కాళ్ళు సూప్ చాలా బాగుంటుంది. బోటి మన మన ఒంటికి ఎనర్జీ ఇస్తుంది. మీరు ఎప్పుడైనా సరే మీరు ఇట్లా తెచ్చుకొని తినాలనుకుంటే కాల్చినట్టు కొనొద్దండి, ఫ్రెష్గా మంచిగా మంచిగా అలా నీట్గా కోస్తారు కదా ఊరల్లో, పల్లెటూళ్ళల్లో ఒక్కొక్కటి కోస్తుంటారు.
దగ్గరికి
అలాంటివి అక్కడికి వెళ్ళి నాలుగు కాళ్ళు తీసుకొని కాల్చుకొని ఇంటికి కుట్టించుకొని ఇలా చేసుకోండి.
యూట్యూబ్లో
ఇలా క్లీన్ అంటే దీన్ని ఇలా క్లీన్ చేసి దీన్ని పసుపు పోయాలి. పసుపు పూస్తే చాలా మంచిది. ఈ విధంగా పసుపు పూయాలండి బాగా. మన ఒంటికి యాంటీబయాటిక్ చాలా పనికొస్తుంది. ఈ పసుపు పూయటం వల్ల దీని మీద ఉన్న ఈ ఇది నలుపంతా కూడా వైట్గా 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 ఉంటుంది. చాలా చాలా బాగుంది. ఇలా క్లీన్ చేసుకొని నీట్గా మనం వండుకొని తింటే మన ఒంటికి ఎనర్జీ ఇస్తుంది, చాలా మంచిది. ఇది చూడండి ఒకసారి, ఇప్పుడు పురుగులు అంత క్లీన్ అయిపోతుందో
చెప్పు.
ఇదండి. ఈ విధంగా ఉండేది ఇలా పసుపు వేయటం వల్ల ఈ విధంగా నీట్గా వచ్చింది.
ఇలా
ఇలా చేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకొని ఆ విధంగా క్లీన్ చేసుకొని మనం కొట్టుకొని మనం ఫ్రెష్గా వంట చేసుకుంటే చాలా బాగుంటుంది మనకి.
చెప్పు.
నువ్వు చెప్పు.
ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఐదు నిమిషాలు రెడీ చేశాను నేను. మీకు క్లీన్ చేసి కుంది చూపిస్తాను చూడండి. చాలా ముదురుదా కత్తి తగ్గట్లేదా
చూడు రెండు గెట్లు వస్తాయి.
ఈ ముడుగు చిన్న చిన్నవి కొట్టుకోవాలి. సూప్ అప్పుడు సూప్కి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా నీట్గా తినచ్చు.
పిల్లలకి ఆరోగ్యం మంచిది ఉండాలి. మళ్ళా నాన్న నాన్న అంటే కాదురా, మన బుట్టుకోళ్ళు ఎవరన్నా చూస్తే నాన్న.
అవునే.
ఈ విధంగా తీస్తే కండ వస్తుంది.
టైమింగ్ ఎవరు
ఈ కండ తినేదానికి బాగుంటుంది, మిగతా అంత ఎముక సూపు బాగుంటుంది.
కాదా?
ఈ విధంగా కండ తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎంత అంత పోయిందా? ఐదు. మీరా నేను తిట్టి నీకు తెలియదు తిట్టి లేదు చెప్తా. ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు ఎంత ఉంది?
ఐదు రూపాయల ఆటో వస్తుంది.
ఐదు రూపాయలు ఆటో వస్తుందా? ఎట్రా ఎట్రా మళ్ళీ యాభై రూపాయలు చేయిస్తా ఉంది.
జీవన్ చాలా ముదురుతాయా, కత్తి కూడా సరిపోవట్లేదా?
నాకు లేట్ చేసి భలే కోపం. ఎందుకు లేట్? ఇదే టైమింగ్ లేట్ చేయడం.
ఈ విధంగా కొట్టినప్పుడు ఈ సైడ్లు ఈ కొట్టుకోవాలి, అప్పుడు ఇది మనకి బయటకు వస్తుంది అనమాట.
ముందు మళ్ళీ రా.